బైబిల్లో ఆజ్ఞలు చాలా బాగుంటాయి. పిల్లల్ని కేకేసి దేవుడు ఏం చెప్తాడు తెలుసా? కేకేసి చెప్పినట్టే ఉంటుంది. అలాగా నీ తల్లిదండ్రులు నువ్వేం చేయాలి తెలుసా? సన్మానించాలి అంటాడు. అంటే సన్మానించడం అంటే సాలువాలు కప్పడం కాదు. సన్మానించడం అంటే ఏదో పూలు దండలేసి గౌరవించడం కాదు. సన్మానించడం అన్న మాట ఎంత మంచి మాట చూడండి. దాని వలన బిడ్డలమైన మనకు ఎంత మేలు కలగబోతుందో కూడా బైబిల్ గ్రంథంలో రాసాడు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదట వచనం చదువుకుందాం.
పిల్లలారా,
పిల్లల్ని అనగా తల్లిదండ్రులకు పుట్టిన వారిగా ఉన్న మనల్ని, మన తల్లిదండ్రుల గురించి మన కోసం మాట్లాడుతున్నాడు. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై యుండుడి, ఇది ధర్మమే అంటున్నాడు.
ప్రభువునందు మీ తల్లిదండ్రులకు
ఏది ధర్మం అట అంటే మన తల్లిదండ్రులు చెప్పిన మాటకు మనం లోబడ్డం ఏంటో తెలుసా? ధర్మం. ఈ ధర్మాన్ని మనం ఎప్పుడైతే నిర్వర్తిస్తామో దానికి మరలా దేవుడు కూడా ఆఫర్ ఇస్తున్నాడు. ఏంటి ఆఫరో చెప్తున్నాడు చూడండి.
మీకు మేలు
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు అంటున్నాడు చూడండి.
తల్లి.
అంటే తల్లిదండ్రులను సన్మానిస్తే మనకేం కలుగుతుందట? మేలు కలుగుతుంది. ఈరోజు మేలు మన జీవితాల్లోనికి రావాలంటే మనకిచ్చినటువంటి తండ్రిని, మనకిచ్చినటువంటి తల్లిని ఏం చేయాలి తెలుసా? మనం సన్మానించాలి.